హలో అండి అందరికీ, welcome back to my channel. So ఇవి వచ్చేసి రైస్ అండి. అంటే నేను తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటున్నాయి రైస్ బ్యాగ్, చాలా నీట్గా ఉంటున్నాయి రైస్. సో అయిపోయే కొద్దీ వైట్ పురుగులు యాడ్ అవుతున్నాయండి. ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదు. అప్పటికి మెంతి పౌడర్ ఒక వైట్ క్లాత్లో కట్టి వేయడము, కొంచెం వేపాకు వేయడము, ఎండుమిర్చి పెట్టడం ఇవన్నీ చేస్తున్నా కానీ ఎండింగ్కి వచ్చేసరికి పురుగులు ఎక్కువైపోతున్నాయి. ఇవి చెరిగి వంట చేసుకొని నా పనికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది. సో మీకు ఎవరికన్నా తెలిస్తే ఇవి ఇవి రాకుండా ఉండడానికి ఏమన్నా టిప్ తెలిస్తే తప్పకుండా షేర్ చేసేసుకోండి. సో ఇదన్నమాట సంగతి. భలే చిరాకులేస్తుంది వాటిని చూస్తే కూడా, అతి జుగుప్సాకరంగా ఉన్నాయన్నమాట. సో అందుకే ఏరిన తర్వాత కూడా కింద అట్లా పారికాడుతూ ఉంటే నేను వీడియో కూడా తీయలేదు. సో మొత్తం మోరీలోకి నెట్టేశాను. ఎంత టైం టేకింగ్ అవుతుందంటే అసలు అవి ఏదన్నా ఒకటి మిస్ అయిపోతే రైస్లో కలిస్తే అసలు ఊహించుకోవడానికి అదొక రకంగా ఉందన్నమాట. సో ప్లీజ్ ఇది ఎవరికన్నా తెలిస్తే ఒక్క టిప్ షేర్ చేయండి. అండ్ ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.